ఇక వరంగల్ జిల్లా మామునూరు ఎయిర్పోర్ట్ భూ నిర్వాసితుల ఆందోళనపై Ten TV కథనానికి ప్రభుత్వం స్పందించింది. కలెక్టర్ సత్య శారదాదేవి, ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అత్యవసరంగా భేటీ అయ్యారు. ఇక రైతుల ఆందోళనలపై సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. భూ నిర్వాసితులు ఆందోళన చెందొద్దని ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి తెలిపారు. వరంగల్ భవిష్యత్తు కోసమే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని, రైతులకు న్యాయం చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని ఎమ్మెల్యే చెప్పారు. మామునూరులో భూ నిర్వాసితులు ఆందోళన చేస్తున్నారు. ఎయిర్పోర్టు కోసం భూములిచ్చే రైతులకు ప్రభుత్వం న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. భూమికి బదులుగా భూమినే కేటాయించాలని నక్కలపల్లి, గుంటూరుపల్లి, గాడిపల్లి, మామునూరు, నల్లకుంట రైతులు రోడ్డెక్కారు. బీఆర్ఎస్ నేతల తప్పుడు ప్రచారంతోనే రైతులు ఆందోళన చేస్తున్నారంటున్న ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డితో మా ప్రతినిధి కేకే face to face.
Mamnoor airport విషయం లోపల వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి ఐదు నాలుగు గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు ఆందోళన వ్యక్తం చేసినారు. తమకు సంబంధించినటువంటి భూముల విషయంలో, రోడ్డు విషయంలో ఆందోళన చెంది ఆందోళన చెందారు. నేపథ్యంలో జిల్లా కలెక్టర్కు సంబంధించి జిల్లా కలెక్టర్ ప్రత్యేకంగా సమావేశమై ఆ ప్రస్తుతం బయటకు వస్తున్నటువంటి పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రకాష్ రెడ్డి గారు చెప్పండి, అంటే మీ నియోజకవర్గం కిందికి వచ్చేటువంటి నాలుగు గ్రామాల ప్రజలు ఆందోళన చెంది రోడ్డు ఎక్కారు, ఏం పరిష్కారం చూపెట్టబోతున్నారు?
ఒకటి ఫస్ట్ మీరు నాలుగు ఐదు గ్రామాలని మాట్లాడుతున్నారు. నాలుగు ఐదు గ్రామాలు కాదు, మూడు గ్రామాలు మాత్రమే. మూడు గ్రామాలలో నక్కలపల్లి సర్వే అయిపోయింది, రెండోది గాడిపల్లి కూడా సర్వే అయిపోయింది. ఇప్పుడు ఇష్యూ ఎక్కడ ఉంది అంటే గుంటూరుపల్లికి సంబంధించిన రైతులు ఏదైతే ఉందో ఎనభై నాలుగు ఎకరాలకు ఎనభై నాలుగు ఎనభై ఆరు ఎకరాలకు సంబంధించింది ఇష్యూ. వాళ్ళ విషయంలో కూడా మనం చూస్తే ఈరోజు వాళ్ళు ఏదైతే మాట్లాడుతున్నారో నిన్న నా దగ్గరికి వచ్చి మాట్లాడి నిన్న వాళ్ళు ఒప్పుకున్న దానికి విరుద్ధంగా మళ్ళీ ఇవాళ వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఎందుకంటే నిన్న నేను చాలా స్పష్టంగా చెప్పాను, గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ మేము కానీ రైతులకు ఎంత వీలైతే అంత మేము సరి అయిన రేటు ఇచ్చే పద్ధతిలో మేము ఉన్నాము.
ఐదు నిమిషాల్లో హైవే రీచ్ అయ్యేటువంటి రోడ్డు వదిలిపెట్టి పంతొమ్మిది కిలోమీటర్లు పంతొమ్మిది కిలోమీటర్లు అయితే సిటీకి చేరుకున్న రోడ్డు రోడ్డును చూజ్ చేస్తానంటారు. ఎంతవరకు నిజం సార్ అది? రైతులు ఇదే చెప్తున్నారు ఆందోళనలో.
ఇప్పుడు ఒకటి కేకే గారు ఒకటి గుర్తుపెట్టుకోండి, government is it's not a private property, public, it's a public property. అందులోంచి మేము ట్రస్టీగా వ్యవహరించాలి. దానికి కొన్ని పద్ధతులు ఉంటాయి, ఆ పద్ధతుల ప్రకారం పోవాలి. పోయిన గవర్నమెంట్ కదా మళ్ళా తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తిలాగా వ్యవహరించింది, మేము ట్రస్టీలం. సో ట్రస్టీగా వ్యవస్థ పబ్లిక్ యొక్క అమౌంట్ ప్రతి ఒక రూపాయి ఒక దగ్గర ఖర్చు పెట్టినప్పుడు వాళ్ళ ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేయాలి. ఎవరైతే రిక్వెస్ట్ చేస్తుందో వాళ్ళ ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేసే ఆలోచన చేయాలి. రెండవది పబ్లిక్ అమౌంట్, పబ్లిక్ ప్రాపర్టీస్ కూడా నష్టపోకుండా కూడా చూడాలి. ఇది ఇది ఫండమెంటల్ మెయిన్. వాళ్ళు మర్చిపోయారు కానీ మేము మర్చిపోం కదా. అందుకే నేనేమన్నాను, మల్టిపుల్ చాయిసెస్ కూడా పరిశీలన చేయమని అన్నారు. పాజిటివ్ కదా, ఇది పాజిటివ్గానే చేస్తున్నాం. మల్టిపుల్ చాయిసెస్ చేస్తాం, దాంట్లో అవసరం అనుకుంటే మళ్ళీ రైతుల ముందు పెడతాం, మాట్లాడతాం. నేను నిన్న వచ్చినప్పుడు కూడా చెప్పాను, మేమేం రిజిడ్గా లేము, ఆ రోడ్డు కూడా ఆలోచిస్తాం, కానీ ఇమ్మీడియట్లీ దాన్ని పట్టుకొని మీరు సర్వే ఆపద్దు అని అన్నాం. కొంచెం కూడా బీఆర్ఎస్ వాళ్ళకు ఆ మొక్కళ్ళలో కూడా మెదడు లేనట్టున్నది. మేము నిన్న క్లియర్గా చెప్పినాం, ఫస్ట్ ఏదైతే ఎగ్జిస్టింగ్ రోడ్ ఉందో దాన్ని కంప్లీట్ చేస్తాం.
అల్టిమేట్గా మీరు ఆందోళన చెందుతున్న రైతులకి ఏం చెప్తారు?
ఒకటే చెప్తున్న, ఆందోళన చెందుతారు రైతులకు, ఈ ప్రభుత్వము రైతు ప్రభుత్వము, ఈ గవర్నమెంటు మీకు ఎంత వీలైతే అంత మీ యొక్క సమస్యలు పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాము. కానీ బీఆర్ఎస్ వాళ్ళ యొక్క మాటలకో మాయ మాటలకో లేకుంటే పొలిటికల్గా ఇంకెవరో చేసే మాయ మాటలకు లొంగకండి. అభివృద్ధిలో మీరు కూడా భాగస్వామ్యం కండి. మీకు కూడా మేము ఇచ్చిన మాటలు ఏవైతున్నాయో అవి మేము నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాం.
సో ఇది మల్టిపుల్ యాంగిల్లో భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఎయిర్పోర్టును అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఒక ప్రణాళికాబద్ధంగా మాత్రమే ల్యాండ్ అక్విజిషన్ జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. అంటే ఎవరు కొంతమంది ఉత్ ఉత్ప్రేరకం వల్ల కొంతమంది కొంతమంది వల్ల రైతులు ఆ రకంగా కన్ఫ్యూజ్ అవుతున్నారు. కానీ ప్రభుత్వానికి క్లారిటీ ఉందని చెప్పి ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి తనకు సంబంధించినటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సునీల్తో కేకే ten TV Warangal.